యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. దినవాక్య పరిచర్య నిమిత్తం అపోస్తుల కార్యములు ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తులు తప్ప అందరూ యూదయ సమరయ దేశములందు చెదరిపోయిరి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, ఆత్మీయ మిత్రులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు ఏర్పాటు చేసిన ఈ దినములో దేవుని వాక్యం చేత పెట్టుకుని దేవుని సేవకునిగా, దేవుని బిడ్డలైన మీతో దేవుని వాక్యాన్ని పంచుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. గత పది నెలలు కాపాడి పదకొండవ నెలలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. ఇది this is eleventh month of this year. November నెలలో మనం ప్రవేశించాం. అక్టోబర్ నవంబర్ అంటే ఇంచుమించు మనకు వర్షాలు ఉంటాయి. గత వారంలో అంతా మనకు నెల్లూరులో అల్పపీడన ప్రభావం వల్ల వర్షాలు కురుస్తున్నాయి. వర్షాలు కురుస్తూ ఆగుతూ కురుసు కురుస్తూ ఆగుతూ ఉన్నాయి. నేను కూడా చాలాసార్లు వర్షాన్ని తడిచాను. అయినప్పటికీ దేవుని కృప వలన ఎటువంటి జలుబులు కానీ ఎటువంటిది రాలేదు. వర్షాన్ని తడవడం వల్ల జలుబులు ఏదో వస్తాయని నేను అనుకోవడం లేదు, అదొక అపోహ మాత్రమే. వర్షంలో తడవడం నాకు ఇష్టం. చిన్న పిల్లవాళ్ళలాగా మారిపోయి నేను తడుస్తుంటాను. మన పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత కొద్దిగా డిగ్నిటీ మెయింటైన్ చేస్తూ రిజర్వ్గా ఉంటాము, చేయకూడదు ఇది చేయకూడదు అనుకుంటాం. మనలో కూడా ఒక చైల్డ్ ఉంటాడు, ఒక పిల్లవాడు ఉంటాడు. ఎవరు ఆ పిల్లవాడు, ఎలాంటి పిల్లవాడు అని అడగద్దు. ఒక చైల్డిష్ నేచర్ ఉంటుంది మనలో, ఆ స్వభావం ఉంటుంది. ఆ స్వభావాన్ని మనం కొన్నిసార్లు సంహరించుకుంటాం, సో లేదంటే ఆ స్వభావాన్ని మనం కొనసాగించుకుంటూ ఉంటాం. చిన్నపిల్లలాగా ఎగరాలని గంతులు వేయాలని మనకు అనిపిస్తుంది. కానీ మనం ఎగిరితే గంతులు వేస్తే అంత పెద్దోడివి అవసరమా, ఇంత వయసు వచ్చి అవసరమా, అని అనే అవకాశాలు ఉన్నాయి. సరే, ఏదేమైనప్పటికీ నా మాటల యొక్క ఉద్దేశం, గాలి వర్షంబులు దేవుడు మనకు ఉచితంగా ఇచ్చాడు. గాలి ఉచితం, వర్షం ఉచితం, వీటన్నిటి దేవుడు మనకు ఫ్రీగా ఇస్తున్నాడు. తన కృపను చూపిస్తున్నాడు. నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను తన వర్షాన్ని కురిపిస్తూ, చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేస్తూ దేవుడు కార్యాలు చేస్తున్నాడు. ప్రకృతికి అతీతమైన దేవుడు ప్రకృతిలో కార్యాలను ప్రజల కోసం చేస్తున్నాడు. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయం మనం ఆలోచిస్తున్నాం. ఎనిమిదో అధ్యాయము ఒకటో వచనం నుంచి ఇప్పటి వరకు మూడు ఎపిసోడ్లో మనం ఆలోచించాం. ఈ ఎపిసోడ్లో వచ్చే ఎపిసోడ్లో ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనం నుంచి ఆలోచించి తర్వాత ముందున్న వచనాల్లోకి వెళ్దాం. అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయంలో, అది చిన్న అధ్యాయమే అనుకుంటున్నాను నేను. చిన్న అధ్యాయము అంటే ఎస్, అది ఒక నలభై వచనాలు ఉన్నటువంటి అధ్యాయమే. ఏడో అధ్యాయంలో అరవై వచనాలు ఉన్నాయి. ఏడు ఎనిమిది వచనాలు అధ్యాయాలు కలిపి వంద వచనాలు ఉన్నాయి. ఏడో అధ్యాయంలో ప్రభు కృపను బట్టి వందకు పైగా సందేశాలు చెప్పుకున్నాం. ఎనిమిదో అధ్యాయంలో అన్ని సందేశాలు కాకుండా మనం ఒక ఇరవై ఇరవై సందేశాలతో మనం ఎనిమిదో అధ్యాయం దాటి తొమ్మిదో అధ్యాయంలో ప్రవేశిద్దాం. ఏడు అధ్యాయాల వరకు ఒక ఎత్తు. మొదటి ఏడు అధ్యాయాల్లో సంఘము ఆసియాలోనే ఉంది. ఎనిమిదో అధ్యాయం నుంచి పదహారో అధ్యాయం వరకు మనం గమనిస్తే, పదహారు కూడా కాదు పద్నాలుగు, అప్పటికి ఏడు అధ్యాయాలు అవుతాయిగా, అవును, లేదా పదిహేను వరకు. పదిహేను వరకు మనం జ్ఞాపకం చేసుకుంటే ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను అంటే ఇంచుమించు ఎనిమిది అధ్యాయాలు. ఏడు అధ్యాయాలు ఒక ఎత్తు, పదిహేనో అధ్యాయం వరకు, పద్నాలుగు పదిహేనో అధ్యాయం వరకు ఒక ఎత్తు. మిగతా పదిహేను నుంచి ఇరవై ఎనిమిది వరకు పద్నాలుగు అధ్యాయాలు, అదొకటి. అంటే రెండవ పార్ట్లో ఎనిమిదో అధ్యాయం నుంచి పద్నాలుగో అధ్యాయం వరకు మనం గమనిస్తే సంఘము లేకపోతే సువార్థీకరణ, సువార్త ఆఫ్రికా ఖండానికి వెళ్ళింది. తర్వాత పదిహేనో అధ్యాయం నుంచి మనం గమనించామనుకోండి, ఇరవై ఎనిమిది వరకు ఉన్నటువంటి ఆ పద్నాలుగు అధ్యాయాల్లో సంఘము యూరోప్కి వెళ్ళింది, బూదిగంతాల వరకు వెళ్ళింది. అనగా ఇంకా చెప్పాలంటే రెండో అధ్యాయము నుంచి పదహారో అధ్యాయం లోపే, అంటే పద్నాలుగు అధ్యాయాల్లోనే సంఘము మూడు ఖండాలని రీచ్ అయింది.
మూడు ఖండాలని రీచ్ అయింది. ప్రస్తుతం మనం నాలుగు ఖండాలు, అప్పట్లో అంటార్క్టికా ఖండం లేకపోవచ్చు, ఆరు ఖండాలు. అనగా fifty percent of global evangelization చేసింది చిన్న సంఘం. ఎక్కువైతే మ్యాక్సిమం ట్వంటీ థౌజండ్ దాకా పెరిగిన సంఘం అంతే. ఈ సంఘము ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ the గ్లోబ్ని cover చేసింది. ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ మనము ఇప్పటికీ చేస్తూ ఉన్నాం. అంటే నైంటీ ఇయర్స్లోనే ఫిఫ్టీ పర్సెంట్ కవర్ చేసినటువంటి సంఘం ఇక ఇన్ని సంవత్సరాలుగా ఒక పంతొమ్మిది వందల సంవత్సరాలుగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ మనం కవర్ చేస్తున్నాం. అంటార్క్టికా ఖండం అక్కడ మనుషులు లేరు కాబట్టి దాన్ని వదిలేసేయండి. ఈ ఆరు ఖండాల్లో సువార్తీ, మూడు ఖండాల్లో ఆ మూడు ప్లస్ ఈ మూడు ఖండాల్లో సువార్తీకరణ జరుగుతుంది. అనగా అంతా కలిపి రెండు వేల సంవత్సరాల్లో మనం ఆరు ఖండాలు రీచ్ అయ్యాం. రెండు వేల సంవత్సరాలుగా భూమి మీద ఉన్నటువంటి ఏడు వందల యాభై కోట్ల మందిలో ఏడు వందల యాభై కోట్ల మందిని రీచ్ అయ్యామని నేను అనడం లేదు. బహుశా మనం ఒక నాలుగు వందల కోట్ల మందిని మనం రీచ్ అయ్యాం. వాళ్ళు విశ్వసించారు లేకపోతే స్వీకరించారని సంగతులు పక్కన పెట్టినా కానీ we count more than fifty percent. మనం చేస్తుంది ఏదో చేశాము అని సంతృప్తి పడి మనం సంకలు ఎగరేసుకోవడానికి కాదు, కాలర్ ఎగరేసుకోవడానికి కాదు నేను ఇవన్నీ చెప్పడం. మనం చేశాము, ఇంకా చాలా చేయాలి. మనం చేసిన వర్క్ చాలా పాడైపోయింది. యూరోప్ కంట్రీస్లో ఇస్లాం పెరిగిపోతుంది, క్రిస్టియానిటీ క్రష్ అయిపోతుంది. ఇటువంటి పరిస్థితిలో సంఘము ప్రార్థించాలి. ఈవాన్ రాబర్ట్స్ గారు చెప్పినట్లుగా bend the church and save the world. సంఘాన్ని వంచండి, ప్రార్థనకని వంచండి, మోకాళ్ళలో వంచే వంచండి, ప్రపంచాన్ని రక్షించండి. అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరగాలి, సువార్త ప్రకటించబడాలి, రోగాలు బాగు కావాలి, దెయ్యాలు వెళ్ళగొట్టబడాలి, అద్భుతాలు జరగాలి, ప్రభునామానికి మహిమ కలగాలి, సంఘాలు స్థాపించబడాలి, శిష్యులు అనేకులు తయారు కావాలి, సువార్థీకరణ శిష్యత్వపు కార్యక్రమాలు జరుగుతూనే ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో మనం కొన్ని విషయాలు ఆలోచించాం. సంఘం యొక్క లక్షణాలు.
అపోస్తలికత్వం, అపోస్టలిక్ నేచర్, పంపబడేటువంటి స్వభావం. అరే పంపబడుతున్న వాళ్ళు, పంపబడబోతున్న వాళ్ళు, పంపబడాల్సిన వాళ్ళు అని చెప్పబడిన వాళ్ళు యెరూషలేములోనే ఆగిపోవడం ఏంటి? ఈ రోజులు అపోస్తులు అంటున్నారు కానీ ఎవడు పోవడం లేదు, అక్కడే ఆగిపోతున్నారు. ఓ సంఘం కట్టుకొని అక్కడే ఉండిపోతున్నారు. అక్కడే basking in the church atmosphere, ఒక గంభీరమైనటువంటి వాతావరణం మధ్యలో వాళ్ళు తమను తాము వెచ్చపరుచుకుంటూ హాయిగా ఉన్నారు, కంఫర్ట్ జోన్లో ఉన్నారు. ఇది వాళ్ళ పరిస్థితి. నాకు తెలిసినట్టు ఒక ఆయన పేర్లు అవి చెప్పను, కానీ తన పేరుకు ముందు అపోస్తులని బ్రదరని పెట్టుకోకుండా అపోస్తులని పెట్టుకున్నాడు. ఈ అపోస్తులుడు చేసే పని ఏంటంటే సమస్తాన్ని విడిచిపెట్టలేదు, సంపద కలిగి ఉండి నాలుగు హోటళ్ళు బిజినెస్ ఏదో చేసుకుంటూ తను అపోస్తులుడు అనుకుంటున్నాడు. ఇదంత విచారకరం. ఆనాటి అపోస్తులు సమస్తమును విడిచిపెట్టి ఆయన్ని వెంబడించారు. ఈనాటి అపోస్తులు సంపద కలిగి సమస్తమును కలిగి ఆయన్ని వెంబడిస్తున్నారు. దేవుని స్తోత్రం. ఆనాటికి ఈనాటికి చాలా తేడా ఉంది. రెండోది శిష్యపు సమూహం. It's a group of disciples, it's congregation of disciples, శిష్యుల సమూహం అది. కాబట్టి శిష్యత్వపు స్వభావం, డిసైప్లింగ్ నేచర్ ఉండాలి సంఘంలో. తర్వాత సువార్తికులు చెదిరిపోయిన తర్వాత వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో వాళ్ళ బతుకులు వాళ్ళు కాపాడుకొని ఏదో ఉద్యోగాలు చేసుకుంటూ, ఏదో పనులు చేసుకుంటూ, తమ కడుపులు నింపుకుంటూ, తమ కుటుంబాల్ని పోషించుకుంటూ బతికారని కదా బతికారు. ప్లస్ అదే సమయంలో సువార్త వాక్యం చెప్పారు, కృపావాక్యం, రక్షణ వాక్యం వాళ్ళు బోధించారు. They preach the word of gospel. ఊరుకోలేదు వాళ్ళు. అపోస్తులు రావాలి, యెరూషలేములో ఆగిపోయిన అపోస్తులు రావాలి, వాళ్ళు వస్తే చెప్తాం, లేకపోతే మేము చెప్పాం, మేము ఊరుకుంటాం అని అనుకోలేదు. వాళ్ళు బోధించారు. స్తోత్రం. వాళ్ళు శారీరకంగా చెదిరిపోయారేమో కానీ మానసికంగా ఆత్మీయ విశ్వాసములో చెదిరిపోలేదు. సామాజిక పరిస్థితులను బట్టి వాళ్ళు చెదిరిపోయారేమో కానీ సువార్త చెప్పడం విషయంలో మాత్రం చెదిరిపోలేదు, బెదిరిపోలేదు. ఈ కొత్త ప్రదేశంలో సువార్త చెప్తే ఏమవుతుందో, మనకెందుకు, మనమే సంపూర్ణ సేవకులమా, సువార్త చెప్పాల్సిన అవసరం ఏముంది అని వాళ్ళు అనుకోలేదు. సువార్త చెప్పాల్సిన బాధ్యత అపోస్తులది అని అనుకోలేదు. మాది కూడా సువార్త ప్రకటించాల్సిన బాధ్యత మా మీద మోపడినది. సువార్త ప్రకటించడం నాకు శ్రమ. Woe unto me if I not preach the gospel. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
సమయంలో మనం ఆలోచిస్తుంటే మూడవ విషయం సువార్థిక తత్వం. సమయమందును అసమయమందును ప్రయాసపడు అని ప్రార్థన చేసుకుంటూ కూర్చో, బైబిల్ చదువుకుంటూ కూర్చో, ఆ మీటింగ్ ఈ మీటింగ్కి వెళుతూ వాక్యం చెప్తుంటూ కూర్చోని కాదు, సువార్తను ప్రకటించు, ప్రీచ్ the gospel. సమయమందును అసమయమందును ఫలితాన్ని ఇచ్చేది అది మాత్రమే. It gives results, it gives harvest, it gives blessings. That's why don't stop, don't give up that work. Timothy, నేను ఎక్కడున్నా నీకు అనవసరం, నేను మాసిదోనియాలో ఉన్నాను, మాసిదోనియాలో నేను సుఖంగా ఉన్నాను, శ్రమలు అనుభవిస్తున్నాను కూడా అనవసరం. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, you work hard. అలా హార్డ్గా వర్క్ చేసినప్పుడు నువ్వు నీ అభివృద్ధి అందరికీ తేటగా కనబడుతుంది. You work hard. సమయముందును అసమయముందును. సమయముందునే ప్రయాసపడడానికి అలవాటు పడ్డావు, ఇప్పుడు అసమయముందును కూడా ప్రయాసపడడం నేర్చుకో. నేను మాసిదోనియాలో అసమయమందును కూడా ప్రయాసపడుతున్నాను. I'm working hard in no season, in no time. వేళగాని వేళలో కూడా నేను సువార్త ప్రకటిస్తున్నాను. స్పందించని వారికి కూడా నేను సువార్త ప్రకటిస్తున్నాను. I'm doing all these things Timothy అని చెప్పాడు పౌలు గారు. స్తోత్రం. నాలుగోది, ప్రవక్తలు పుట్టినటువంటి సంఘము. ప్రవక్తలు లేరు, అపోస్తులు మాత్రమే ఉన్నారు, శిష్యులు మాత్రమే ఉన్నారు. యెరూషలేములో శిష్యులను కలుసుకోవాలని ప్రయత్నం చేసినటువంటి పౌలు గారు, సౌలు గారు, తనకు ఆల్రెడీ కొన్ని కాంటాక్ట్స్ ఉన్నాయి. ఎవరెవరు యూదుల్లోంచి కన్వర్ట్ అయ్యారో తనకు రిపోర్ట్స్ వచ్చాయి, తనకు తెలుసు. వాళ్ళు కలుసుకొని నిన్ను we don't believe you. అతను నమ్మలేని వాడిగా, అతని మీ అతని మీద ఎవరు నమ్మకం పెట్టుకోలేదు, అతను ఎవరు నమ్మలేకపోయారు. స్తోత్రం. అతను నమ్మదగిన వాడుగా లేడు. దేవుడు నమ్మదగిన వాడు, దేవుడు అతన్ని నమ్మాడు. బర్నబా అతన్ని నమ్మాడు. Barnabas believed him. అతను దేవుని చూశాడండి, ప్రభువుని చూశాడండి, యేసుని చూశాడండి. యేసు ఆయనతో మాట్లాడండి, ఈయన యేసుతో మాట్లాడాడండి, ఏ బోధించాడండి యేసు గురించి. నేను విన్నానండి. సే ఆయన గురించి భయపడాల్సిన అవసరం లేదని శిష్యులతో కనెక్ట్ చేశాడు ఆయన. డిస్కనెక్ట్ అయిపోయిన వాళ్ళతో కనెక్ట్ చేయగలిగాడు బర్నబాస్. ప్రవక్తలు పుట్టారు, ఎంతమందో మనకు మనకు తెలియదు. కానీ అగబస్, అగబు అనేటువంటి ప్రవక్త, అంటే మిగతా వాళ్ళకి పేరు లేవని కాదు అర్థం, ఉన్నప్పటికీ కూడా అతను ఏదో ప్రవచించాడు. ఇరవై ఒకటో అధ్యాయంలో మళ్ళీ ప్రవచించాడు, రెండుసార్లు ప్రవచించాడు. ఆ పేరు ప్రస్తావించబడిన ప్రవక్త, పేరు ప్రస్తావించబడిన వాళ్ళు ఎన్నెన్ని ప్రవచించారో మనకు తెలియదు, అవన్నీ రాయబడలేదు. అంటే ప్రవచనాల గురించి చెప్పుకుంటూ వెళ్ళలేదు సంఘము, సువార్త ప్రకటిస్తూ వెళ్తుంది, ప్రభు కార్యాలు చేస్తూ వస్తుంది, ప్రభు సంఘంగా స్థిరపరుస్తూ వస్తుంది అని అర్థం చేసుకోవాలి. వీటి గురించి మనం నిన్నటి ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం. రండి, ఈ దినము కూడా మనం కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయము ఒకటో వచనం.
ఆ కాలమందు యెరూషలేములో సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తులు తప్ప అందరూ యూదయ సమరయ దేశముల యందు చెదరిపోయిరి.
స్తోత్రం. ఆ కాలమందు దేవుని స్తోత్రం. యూదయ సమరయ ప్రాంతాల్లో సంఘము లేదు, ఉందో లేదో మరి మనకు తెలియదు. చెదిరిపోయారు, పూర్తిగా అన్యుల ప్రాంతానికి చెదిరిపోయారని చెప్పలేము. యూదులు చెదిరిపోతే యూదులు ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు. ఉదాహరణకి కొరింథీ ప్రాంతానికి వచ్చినప్పుడు పౌలు అకులా ప్రిస్కిలాని కనుగొన్నాడు. అంటే మనం ఎక్కడైనా ఆ ఊర్లో మన ఊళ్ళో ఎవరైనా ఉన్నారా, ఆ ఊర్లో మన ఇంటి పేరు కలిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా, ఆ ఊర్లో మన క్యాస్ట్ వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని మనం ఆలోచిస్తాం. ఏమండి ఆలోచించమా? అలాగా వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. సరే, ఏదేమైనప్పటికీ వాళ్ళు కనెక్ట్ అయ్యారు. అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయంలో మనం గమనిస్తే ఈ ఎనిమిదో అధ్యాయము తరువాత యూదయ గలిలయ సమరయ దేశములందంతటా సంఘము, తొమ్మిది ముప్పై ఒకటిలో సంఘము అక్కడ ఏర్పడింది. వాళ్ళు వెళ్ళడానికి ముందు సంఘం లేదు, వాళ్ళు వెళ్ళిన తర్వాత సంఘం వచ్చింది. వాళ్ళు సువార్త ప్రకటించారు కాబట్టి సంఘం స్థాపించబడింది. సువార్త ప్రకటించబడకపోతే సంఘం స్థాపించబడదు. No gospel preaching, no church formation, no church establishment, no church planting. ఏం జరిగింది అక్కడ? స్తోత్రం. ఒకప్పుడు సంఘము లేదు యూదయ సమరయ ప్రాంతంలో, ఇప్పుడు యూదయ సమరయ గలిలయలో కూడా సంఘాలు ఏర్పడ్డాయి అని తొమ్మిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో రాయబడింది. అంటే సంఘము క్షేమాభివృద్ధి ఉంది అంటే సంఘము కొట్టబడింది. అప్పుడు కట్టబడిందని కాదు, కొట్టబడింది. కొట్టబడిందంటే సంఘం ముందుగానే ఉంది, ఎంత ముందుగా ఉందో మనకు తెలియదు. అనగా ఇంకా చెప్పాలంటే ఎనిమిదో అధ్యాయము ఒకటో అధ్యాయములో ఒకటో వచనములో సంఘములు యెరూషలేములోని సంఘములో హింస, గొప్ప హింస కలిగినప్పుడు యూదయ గలిలయ సమరయ ప్రాంతాల్లో సంఘం ఉంటే వాటికి గొప్ప హింస కలగలేదు, హింస కలిగింది అంతవరకే. హింస గొప్పదని చెప్పడం లేదు, హింస యొక్క తీవ్రత. ఇంకా చెప్పాలంటే సౌలు యెరూషలేములోని సంఘం మీద దృష్టి పెట్టాడు. ఆయన యూదయ ప్రాంతంలోను సమరయ ప్రాంతాల్లోని గలిలయ ప్రాంతంలోని సంఘం మీద దృష్టి పెట్టలేదు. ఆయన తొమ్మిదో అధ్యాయానికి వెళ్తే ఆయన సిరియా మీద దృష్టి పెట్టాడు, అది వేరే విషయం. ఆయన దర్శనము ఇజ్రాయెల్ దేశము, పక్క దేశము సిరియా దేశం. ఆయన దర్శనము సిరియా మరియు యెరూషలేం. విశ్వాసుల యొక్క దర్శనం చూడండి, రెండు మూడు ప్రాంతాల్లోకి వాళ్ళ దర్శనం, యూదయ సమరయ గలిలయలోకి వారి దర్శనం ఉంది.
సంఘము యొక్క పిలుపు, సంఘము పిలువబడాలి, విశ్వాసులు పిలువబడాలి. సంఘము అంటున్నప్పుడు మూల భాషలో, గ్రీకు భాషలో ఎక్లేషియా, ఎక్ అంటే అవుట్ అని అర్థం, పిలవబడ్డం, ఒక దాంట్లో ఉండి పిలవబడ్డం. దేంట్లో ఉండి పిలవబడ్డం? ఐగుప్తులో ఉన్నప్పుడు నాలుగు వందల ముప్పై సంవత్సరాల తర్వాత పిలువబడ్డారు మోషే ద్వారా. మోషే పొందుకున్నటువంటి దైవ సందేశము ప్రత్యక్షత ద్వారా వాళ్ళు పిలువబడ్డారు. కమ్అవుట్, కమింగ్ అవుట్, బయటికి రావడం, బహిష్కరించబడ్డం కాదు, వెలివేయబడ్డం కాదు, దైవికమైన కారణాన్ని బట్టి బయటికి రావడం. Coming out for a divine purpose. ఏం జరిగింది అక్కడ? సంఘము అంటున్నప్పుడు, the church అంటున్నప్పుడు పిలువబడ్డం. దేవుని పిలుపు ఉంది, దేవుని పిలుపును స్వీకరించి దానికి స్పందించేటట్టు ఒక జనాంగం ఉండాలి. ఏదో దేవుడు మాట్లాడుతున్నాడు, పట్టించుకునే వాళ్ళు లేరనుకోండి, అప్పుడు ఎందుకు మాట్లాడడం? ఒక పిలుపు ఉంది, స్పందించే వాళ్ళు లేకపోతే, హలో నా నిమిత్తం ఎవడు పోవును, నేను ఎవరిని పంపవలను అన్నప్పుడు సెరుబులు కెరాబులు వాళ్ళెవరు స్పందించలేదు. యెషయా అన్నాడు, నేనున్నాను, నన్ను పంపు అన్నాడు. పోనీలేండి, అంత మొదలు ఒక్కడైనా స్పందించాడు. ఆ స్వప్నాన్ని దర్శనాన్ని చూస్తున్న వాడైనా స్పందించాడు. ఈ రోజుల్లో కూడా సువార్త ప్రకటించబడుతున్న అక్కడక్కడ కొంతమంది స్పందిస్తున్నారు. ఫుల్ టైం సేవకులుగా రావడానికి, పాస్టర్లుగా రావడానికి, సువార్థికులుగా రావడానికి కొంతమంది స్పందిస్తున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను ఉన్న చోటే ఉంటే, పిలవబడకుండా ఉంటే అది సంఘం ఎలా అవుతుంది? పాస్టర్ గారిని వెళ్ళి హౌస్ విజిటింగ్ చేసి పిలిస్తే వచ్చిన వాళ్ళు కాదు సంఘం. సంఘం అంటే ఎక్లేషియా, అంటే దేవుని చేత పిలువబడిన వాళ్ళు, స్థానభ్రంశము చెందిన వాళ్ళు, స్వర్గములోని దేవుణ్ణి బట్టి స్థానభ్రంశము చెందిన వాళ్ళు. వారు చీకటిలో నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి, చీకటిలో నుంచి మరింత చీకటిలో కాదు, చీకటిలోంచి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి. పిలిచిన వాని గుణాతిశయాలు, పిలిచిన వానికి పిలిచిన దేవునికి గుణాతిశయాలు ఉన్నాయి, క్యారెక్టర్స్ ఉన్నాయి. నిర్గుణ బ్రహ్మ కాదు ఆయన, సద్గుణ బ్రహ్మ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నా మాట వినినవాడు లేదా ఈ మాటలు గైకొన్నవాడు, యోహాను సువార్త ఐదో అధ్యాయంలో వాడు మరణములో నుంచి జీవములోకి దాటి ఉన్నాడు. మరణములో నుంచి ఘోరమైన మరణంలోకి అని కాదు, మరణములో నుంచి జీవములోకి, చీకటిలోంచి ఆశ్చర్యకరమైన వెలుగు. చీకటిలో ఉన్నావు, దేవుడు పిలిచాడు, వెలుగులోకి వచ్చావు. మరణంలో ఉన్నావు, దేవుడు పిలిచాడు, నువ్వు జీవంలోకి వచ్చావు. దేవుని పిలుపు కలిగి బయటికి వస్తే వచ్చిన వాళ్ళు వేరే వాళ్ళతో కలుసుకుంటే అది సంఘము. నాకు ముందుగా చాలామంది సంఘములో చేర్చబడ్డారు, నాకు ముందు చాలామంది సంఘ సభ్యులు అయ్యారు. వీటి గురించి మనం కొన్ని విషయాలు ఆలోచిద్దాం. అపోస్తల కార్యములు రెండో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం.
స్తోత్రం. అపోస్తుల కార్యములు రెండో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనం.
ఈ వాగ్దానము
ఈ వాగ్దానం ఒక వాగ్దానం, పరిశుద్ధాత్మను గురించిన వాగ్దానం.
మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ,
దూరస్తులందరికీ, దూరస్తులకు దూరముగా ఉన్న వారందరికీ అనగా
అనగా ప్రభు అయిన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ
పిలుస్తున్నాడు. దూరంగా ఉన్నవాళ్ళని దగ్గరికి రమ్మని పిలుస్తున్నాడు, సమీపంగా రమ్మని పిలుస్తున్నాడు. దూరస్తులైన వారిని సమీపస్తులుగా చేస్తున్నాడు.
వారందరికీ
దూరస్తులు అంటే శత్రువులు. శత్రువులు ఇప్పుడు ఏం చేస్తున్నాడు? సమీపస్తులు అంటే స్నేహితులు. వాళ్ళు ఏం చేస్తున్నాడు? దూరము. ఇది అందరికీ వర్తిస్తుంది. ఈ వాగ్దానం వర్తిస్తుంది. ఈ వాగ్దానము వారి విషయంలో నెరవేర్చబడుతుంది. ఈ వాగ్దానం వాళ్ళు అన్వయింపజేసుకోవచ్చు. ఈ వాగ్దానాన్ని వాళ్ళు ఆరోపించుకోవచ్చు. అది అక్కడ చెప్పండి మాట. అంటే దాని అర్థం ఏంటంటే దూరమైన స్థితి నుంచి దేవునిని ఆహ్వానిస్తున్నాడు. మునుపు దూరస్తులం, ఇప్పుడు సమీపస్తులం. మునుపు టచ్ మీ not అన్నట్టుగా ఉన్నవాళ్ళం, ఇప్పుడు క్లోజ్ అయిన వాళ్ళం. మునుపు ఎక్కడో దూరంలో ఉన్నాం, చాలా దూరంలో ఉన్నాం, ఒకవేళ కనుచూపు దూరం, రాతివేత దూరం, ఇంకేదైనా దూరం కావచ్చు. ఇప్పుడు దూరం లేని వాళ్ళం, దూరం తరిగిపోయిన వాళ్ళం. ఒకటి సంఘం యొక్క పిలుపు దూరమైన స్థితిలోంచి, సంఘ సభ్యుల పిలుపు, సంఘంలో చేరాల్సిన సభ్యుల పిలుపు దూరమైన స్థితిలోంచి, దూరపు స్థితిలో నుంచి. నీకు బహుదూరమైన నన్ను చేరదీసిన నా తండ్రివే అని భక్తుడు పాడతాడు. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు రెండో అధ్యాయము నలభై ఏడో వచనం.
ఆనందముతోనూ నిష్కపటమైన హృదయముతోనూ ఆహారం పుచ్చుకొనుచుండిరి. మరియు ప్రభు రక్షణ పొందుతున్న వారిని
ప్రభువు రక్షణ పొందుచున్న వారిని అనుదినము
అనుదినము వారితో చేర్చుచుండెను.
ఎవరితో? తాగుబోతులతో, తిరుగుబోతులతో, తిండిపోతులతో అని కాదు. రెండవ అధ్యాయము నలభై వచనంలో గమనిస్తే, మూర్ఖులగు ఈ తరము వారికి వేరై ఉండి మీరు రక్షణ పొందండి.
రక్షణ పొందరండి.
రక్షణ పొందినటువంటి వారిని చేరుస్తున్నాడు. వాళ్ళు ఎక్కడి నుంచి రక్షణ పొందారు? మూర్ఖులైన ఈ తరము వారి నుంచి. విజ్ఞానము లేని వాళ్ళు, పిచ్చిగా మాట్లాడేవాళ్ళు, పిచ్చిగా వాదించేవాళ్ళు, మూడులైన వారు, వారి దగ్గర నుంచి దేవుడు పిలుస్తున్నాడు. Come out of this group, this fools group. ఈ మూర్ఖుల గుంపులో నుంచి, ఈ ఒక్కర తరము మధ్యలో నుంచి, ఈ భక్తిహీనుల దగ్గర నుంచి రమ్మని పిలుస్తున్నాడు. ఒకటి దూరమైన స్థితిలో నుంచి పిలుపు, రెండోది మూర్ఖత్వం నుంచి. బాలుని హృదయంలో మూర్ఖత్వం స్వాభావికంగా పుట్టునని రాయబడింది. మూర్ఖత్వం నుంచి నేను పిలుస్తున్నాడు. పిడివాదం నుంచి, ఒపీనియనేటెడ్గా ఉన్నటువంటి, ఇది నా ఇది నేను చెప్పింది ఇంతేనండి, నేను నమ్మను, ఇంకేం చెప్పినా నమ్మను, నేను మారను, నేను ఇంతే అని వాదించేటువంటి తత్వం నుంచి.
మూడోది అపోస్తుల కార్యములు ఐదో అధ్యాయం పదకొండవ వచనం.
సంఘమంతటికి ఈ సంగతులు విని వారందరికీ మిగుల భయము కలిగెను.
సంఘస్థులందరికీ, సంఘస్థులు కాని వారికి, సంఘములో ఉన్న వారికి, సంఘములో చేరాలనుకుంటున్న వారికి, చేరితే బాగుండనే ఆలోచన వచ్చిన వారికి, ఆల్రెడీ సంఘములో ఉన్నటువంటి ఎనిమిది వేల మందికి మిగుల భయము కలిగాను. సంఘము అంటే ఏంటి? సంఘము అనే మాట మొట్టమొదటిసారి అపోస్తుల కార్యములు ఐదో అధ్యాయం పదకొండవ వచనంలో ప్రస్తావించబడింది. The first mentioning of the church, the ecclesia. వాళ్ళు పిలువబడ్డారు. ఎక్కడి నుంచి పిలువబడ్డారు? అననీయ సప్పీరాల మరణాన్ని బట్టి భయం కలిగింది. అక్కడ ఎవరున్నారు? అననీయ సప్పీరాల మరణాలకు సాక్షులుగా ఎవరున్నారు? మతములో ఉన్నవాళ్ళు, యూదా మతములో ఉన్నవాళ్ళు. అనగా దేవుడు నిన్ను మతము నుంచి మార్గానికి పిలుస్తున్నాడు. God is calling you out of religion, denomination. Come out of this Babylon. ప్రకటన గ్రంథం పద్దెనిమిదో అధ్యాయము నాలుగు వచనంలో బబులోనులో నుంచి బయటికి రమ్మని పిలుస్తున్నాడు. స్తోత్రం, హల్లెలూయా. మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయం సంఘం యొక్క పిలుపు. సంఘాన్ని దేనికి పిలిచాడు? సంఘం అంటే పిలుపు కలిగింది, పిలుపు లేనిది కాదు. ఏదో వచ్చామంటే భోజనాలు పెడతారని వచ్చాం, సంఘం కాదు. తిండిపోతుల గ్రూప్ అది. అది తిండిపోతుల సంఘం. భోజనం కోసం కాదు, బట్టల కోసం కాదు, డబ్బుల కోసం కాదండి మేము వచ్చింది. దేవుడు మమ్మల్ని పిలిచాడు అందుకని వచ్చాం. దేవుడు మమ్మల్ని పిలిచాడు, మేము కొత్తగా జన్మించాం. మేము కొత్తగా జన్మించిన శిశువుల పోలిన వారని నిర్మలమైన వాక్యం అనే పాలు తాగాలి, దానికోసం వచ్చాం మేము. పాలు తాగాలంటే పాలు ప్యాకెట్లు కొనిమనో పాలు పెట్టి చిమ్మనగా దాని అర్థం. వాక్యమనే పాల కోసం, వాక్యమనే అన్నం కోసం, వాక్యమనే మాంసం కోసం. స్తోత్రం, హల్లెలూయా. మనం దేనికోసం వస్తున్నాం? పాలు చిన్నపిల్లలు తాగుతారు, అన్నం కొద్దిగా పెద్దోళ్ళు, ఆరు నెలలు దాటిన వాళ్ళు, అన్నప్రాసన జరిగిన వాళ్ళు, మాంసం మరింత పెద్దోళ్ళు. పాలు తాగే వాళ్ళగా ఉన్నామా, అన్నం తినే వాళ్ళుగా ఉన్నామా, మాంసం తినే వాళ్ళగా ఉన్నామా? భౌతికంగా కాదు, ఆత్మీయంగా. మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయాలు. నాలుగో విషయం అపోస్తుల కార్యములు ఏడో అధ్యాయము యాభై ఒకటో వచనం.
ముష్కరులారా, హృదయములను చెవులను దేవుని వాక్యము లోబడిన వారులా.
ముష్కరులారా, ముష్కరత్వం, దుర్బీజత్వం, చెడుతనం కలిగిన వాళ్ళారా, హృదయములను చెవులను లోబరచనొల్లని వారులారా, సున్నతి లేని వాళ్ళు. శరీరానికి సున్నతి ఉంది కానీ హృదయానికి సున్నతి లేదు. శరీరానికి సున్నతి ఉంది, చెవులకు సున్నతి లేదు. అబ్రహాముతో చేయబడిన వాగ్దాన ఫలితంగా, నిబంధన ఫలితంగా శరీరానికి సున్నతి. కానీ అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడైన యేసుక్రీస్తు మూలంగా హృదయానికి చెవులకు సున్నతి.
శరీరానికి సున్నతి ఉన్నా లేకపోయినా ఒకటే, కానీ చెవులకు హృదయానికి సున్నతి లేకపోతే పరలోక రాజ్యంలో ప్రవేశించలేము. శరీరానికి సున్నతి ఉంటే అబ్రహాము కుమారుడిగా ఎంచబడచ్చు, కానీ హృదయానికి సున్నతి, శరీ చెవులకు సున్నతి లేకపోతే అబ్రహాము రొమ్మున ఆనుకునే అవకాశం, ఆధిక్యత దొరకదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అనగా సున్నతి లేని తత్వం నుంచి, అనగా గుచ్చబడని, పడవబడని, నరకబడని అనుభవం నుంచి, అనగా ఆదరించబడేటువంటి అనుభవం నుంచి, ఎదురించేటువంటి తత్వం నుంచి, ఎదురిస్తున్నారు వాళ్ళు. అక్కడ రాయబడిన మాట ఎదిరించే తత్వం, ఆ తిరుగుబాటు తత్వం నుంచి లోబడేటువంటి తత్వంలోకి దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. కాబట్టి ప్రభు యొక్క పిలుపును అర్థం చేసుకుని ముందుకు సాగడానికి ప్రభు మనకు సాయం చేయనుగాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.